అనేకమైన పీసా చట్టాలు ఉన్నాయి, చెప్తున్నాయి. చట్టాలలో అనేకమైన చెప్తున్నాయి మనకందరికీ. పుస్తకాలలో ఉంటున్నాయి, చట్టాలలో అన్నీ చెప్తున్నాయి. ఏమని? అభివృద్ధి అనే చెప్తున్నారు, గిరిజనుల్ని పైకి తీసుకురావాలనే చెప్తున్నారు. గిరిజనులకి విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్కడ కూడా వెనకబడకుండా వారిని ముందుకు తీసుకురావాలనే ఇవాళ ప్రభుత్వాలు చెబుతున్నాయి, చట్టాలు చెబుతున్నాయి. కానీ ఆచరణలో చూసినప్పుడు గిరిజనులు ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే మిగిలిపోతున్నారు. రాను రాను గిరిజనులు కూడా ఇలాంటి గ్రామ సభలకు రావటానికి కానీ, ఏదైనా వారి సమస్యల పైన అధికారులను అడగటానికి కూడా రాకుండా దూరం అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఎందుకని? అధికారులకు అందరూ కూడా అనేక విషయాలు చెప్పి చెప్పి ఎస్టీ గ్రామాల అభివృద్ధి చెందకపోవడం వల్ల ఎన్నిసార్లు పెట్టినా దరఖాస్తులు, ఎన్నిసార్లు చెప్పిన అధికారులు కూడా చేయట్లేదు. ఎందుకని దాని మీద ఇవాళ గిరిజనులు కూడా వాళ్ళ యొక్క సమస్యల పైన ముందుకి రాని పరిస్థితిలో కూడా ఉంటుంది. కాబట్టి రానున్న కాలంలో ఇలాంటి మహానాయకులు పోరాటాలు చేసి గిరిజనుల హక్కులను తీసుకొచ్చారు. ఆ హక్కుల్ని కాపాడుకునేటట్టుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా మీకు విషయం చెప్పాలంటే గిరిజన హక్కులను కూడా కాలరాసే పరిస్థితి కనపడుతుంది. గిరిజనుల హక్కులను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత గిరిజనుల పైన ఉంది. ఆ గిరిజనులు అనేది వాళ్ళ చేతను రానంతకాలం బానిసతత్వంగా, వెనకబడ్డ వర్గంగా, అంటరానితనంగా, కుల వ్యవస్థ కూడా ఎదుర్కొనే పరిస్థితి కూడా ఇవాళ ఆదివాసీ గిరిజనులు కనపడుతున్నారు. అందుకోసం ఈ సమస్యలపైతో పాటు ఇలాంటి గ్రామ సభలో వచ్చి కమిటీలలో ఉండేటట్టుగా ఉండాలి. చదువుకున్న విద్యార్థులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ చదువుకున్న విద్యార్థులు అనేకమైన ఇందాక చెప్పారు ఈవో గారు, ప్రమాణం చేస్తూ చెప్పారు, మత్తుపానికి బానిసత్వం అవుతున్నారు, ఈ మత్తుకి బానిసత్వం అవుతున్నారు, మత్తుకి దాసం అవుతున్నారు. ఈ సమాజం గురించి, ఈ దేశం గురించి, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య హక్కులు ఏ రకంగా ఉన్నాయో వాటిని కాపాడుకునే దాంట్లో ఇవాళ యువత ముందుకు రాలేని పరిస్థితిలో కనపడుతుంది. మత్తుకి తూగుతున్నారు, మత్తుకి అలవాటు పడుతున్నారు, కుటుంబాలు కూడా చీలిపోతున్నాయి, భార్యాభర్తలు కూడా చీలిపోయే పరిస్థితి వస్తుంది. సరైన పొజిషన్లో భర్త లేకపోవటం, భర్తకు భార్య సహకరించకపోవటం, మత్తు బానిస కావటం వల్ల కుటుంబాలు కూడా విచ్ఛిన్నం అయిపోతున్నాయి. పిల్లలు కూడా విద్య, వైద్యం కూడా అందించలేని పరిస్థితిలో కనపడుతుంది. ఇవాళ మన పక్కనే శ్రీరాంపురం పక్కన ఎస్టీ గ్రామం ఉంది. ఆ గ్రామంలో మనం చూస్తున్న వీడియోలలో పత్రికల్లో వస్తుంది, తొట్లలో కట్టుకొని, మంచాల మీద పెట్టుకొని, వర్షాలకి లేకపోతే బురదకి ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం హాస్పిటల్ పోవాలన్నా, ఎవరైనా చనిపోయిన వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి పోస్ట్ మార్టం పోవాలన్నా కానీ దారి లేని పరిస్థితి ఇప్పటికీ కనపడుతుంది. ఇటు ఫారెస్ట్ వాళ్ళకి తోటి దెబ్బలాడి పీసా చట్టం కూడా గిరిజనులకు తీసుకురావడం జరిగింది. కానీ ఆ చట్టాన్ని ఇక్కడ అమలు చేసే దాంట్లో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. ఏం ఫారెస్ట్ వాళ్ళకి ఆడ ఊరు కట్టుకున్నారు, భూమి సాగు చేసుకుంటున్నారు, ఇంత అంత పండించుకుంటున్నారు, వారి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ప్రభుత్వం ఆధార్ కార్డు ఇచ్చింది, రేషన్ కార్డు ఇచ్చింది, ఓటు హక్కు ఇచ్చింది, వారికి అనేక సదుపాయాలు ఇచ్చారు. కానీ ఆ రోడ్డుకి కనీసానికి మట్టి రోడ్డు వేయడానికి కూడా ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు అడ్డొస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఏం పిసా చట్టంలో ఏ ఫారెస్ట్ వాడికి అడ్డు రావాలని ఉందిలో? ఎవరికి లేదు హక్కు. గిరిజన పుత్రికే ఉంది. అడవి ఎవరిది? గిరిజనుది. గిరిజనులు బతికేది గిరిజనులు. అల్లో పుట్ట తింటూ మట్టి తింటుండు, ఆ మట్టిలో పుట్టుకొచ్చిన చెట్టుకి కాసిన కాయలు తింటుండు, అక్కడ ఆ ప్రాంతంలో తేనె తింటుండు. అనేక సదుపాయాలు మొత్తం కూడా గిరిజనులు ఆ ప్రాంతంలో తిని బతుకుతున్న గిరిజనుకి దారి లేకుండా ఉంటుంది. ఆ గిరిజన ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తేనే ఇవాళ పీసా చట్టానికి ఒక విలువ వస్తుంది. ఈ చట్టాలు పొందుపరిచిన హక్కులు కూడా మరి దానికి ప్రాధాన్యత ఉంటుంది తప్ప, ఇది చేయకుండా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండి, ఎక్కడున్న గిరిజన అక్కడ చదువు లేకుండా, వైద్యం లేకుండా, ఊరు డెవలప్ లేకుండా, ఊరు అభివృద్ధి లేకుండా, వారికి అనేక సదుపాయాలు కల్పించకుండా ఈ చట్టాలు ఎంతమంది ఎన్ని బోధించినా, ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా ప్రయోజనం లేని పరిస్థితిగా చట్టాలు మూలన ఉంటున్నాయి. చట్టం ఎప్పటికి పోదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ